రణచక్రమంతయు తన మీదనే తిప్పవలెనను కర్ణుని మనోరథమే చెల్లించును. ఏలనయ్యా నీకు తొందర? నీకును యుద్ధము చేయవలని కుతూహలముగా ఉన్నదా? రారాజునకు అతడు హితుడు, అతనిపై ప్రేమ ఉండుట సహజమే. కర్ణుడు చావు వరకు ఆగుడు, లేదా యుద్ధం అయిపోయే వరకు ఆగుడు. నీకేమైనా రాజు తొందర పెట్టినా రాజు ఏనాడు యుద్ధమునకు రమ్మనో ఆనాడే పొండు.
అటులనే మహాదేవ.
కృష్ణ నేవారింపకము రానిమ్ము, ఏమి చేతులో చూద్దాము.
ఏమి చేయుదునా? ఈ పిడికిలతో నీ తలను వేయి పిడికిలు గావించును.
తొందా ఏలనయ్యా ఏలనయ్యా ఇంత తొందర?
కోపజ్వాల రగుల్పబోకు
ఏనాడైనా నేను మహాత్మా.
దయాకుమా మాకెల్ల పీఠోపాయంబగు త్రోవబోవుము. ప్రణవ్యాసంగి వై కార్ముక వ్యాపారం విరోధి వర్గముల పై పై దూకి చందాడుమయ్యా. పోరాటము పాడియావలదు అన్యాయం విట అన్యోన్యం. పోరాటము పాడియా.
ఛీ, మూఢ దుర్యోధన, ఇంకను సిగ్గులేక నన్ను అనునయింపవచ్చితివా? పనికి తోడగు మంచు ఘోర తగడే ఆచార్యుడు ఈ సూతనందనుడా నీకు నియామకుండు. ధరణీనాథుండవు ఆచార్య పాద నమస్కారము కూడ కూడదనుచు తానీకు బోధించి మార్పిన మానందగు వాడవే. కలవతి విశ్వాస శూన్యాకృతి. ఆ ఆ ఆ ఆ ఆ
బంధువులైన వారు అశ్వత్థామ అగతుడవై పడియున్న నిన్ను చీరదీసి మా సోదర శతము కన్నా మిన్నగా పెంచి పోషించిన మమ్ము దూషించిన నీవా విశ్వాస శూన్యుడవు లేక మేమా? ఇందరి పెద్దల సమక్షమన నోటికొచ్చినట్టల్లా ప్రేలుచున్న నీవా మూఢుడవు లేక మేమా? పితృ సమానుడైన రాజును దూషించిన నీవా కాలమతివి లేక మేమా? <laughs> అవునులే, పాములకు పాలు పోసి పెంచినను కాటు వేయక మానున చందమున నీవును అట్టివాడవే. తాత ఆచార్యవర్య, మీకందరకు మీకందరకు కర్ణునిపై మా కర్ణునిపై ఇంత చిన్న చూపేలా? బంధువులైన వారు తినవచ్చిన వారును పొందు చేయుమి చంపియునప్పుమి అనుచు దంకి వచింపుతుండగా దయాబంధురుడై మదీయమగు పద్ధతి కింతల చూపెగానా నా బంధువు కర్ణుడే.
మిత్రమా,
ఇతని సాటి తక్కినవేవురేనియు నా బంధువు కర్ణుడే.
కుమార, ఎందుకు రాజదోషం? రాజు ఎంతటి కలడైనను పరిత్యజించిన తగువు కాని దూషించడం భవ్యము కాదు.
మహాత్మా, అట్లు పరిత్యజించుట మాకు ధర్మమా?
ఆ ఇటు వారు పరిత్యజించిననేమి, పరిగ్రహించిననేమి? హస్తిపుర సార్వభౌమ, చాలు చాలును పేరు చూడ ధనురాచార్యాంకము ఆలంబులో ఏ లోపంబు ఘటించిన చెడు కదా ఈ పెద్ద పేరును ఇట్లాలోచించిన వంబు సంగర పరిత్యాగంబుగా వింప గంగేరా పోరికి వీరు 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 తోడుపడువారే ఎంతు ఆశించితే. ఆ
ఓరి దురహంకార పరివేషమైన గురుకుల రూపదేయ రాజేయ మీరంబో కొమ్ము పల్లుమా.
పనికి రాజు రెండు రెండంచును ఆరాధించిన నాడే జగములేరా. తండ్రి రావయ్య తాత రాబోదము కోరికై ఎవరిని స్వాపాలుడాశించునో వారే గెలుతురు, వారి వారల బలావశ్యంభవులు చూచెదరు. ఆ
అనికి మారాదు రమ్ము రమ్మని వచ్చి.
కుంభపోతున్నారు కించిత్ కాలం పోవచ్చు అయ్యా, అందరము పోవచ్చును. తాత మరున్నది నందన గురువర్య ద్రోణాచార్య, మీరిరువురు పెద్దలు. ఒకరు గురుపుత్రులు కులగరువులు, కురుకుల పెద్దలు ఇంకొకరు. ఈ భారతావనికి మీరిద్దరు పెద్దలా? తాత, ఆనాడు మాయా జోద సభలో నిండు సభలో ద్రుపదరాజ పుత్రికి ద్రుపదరాజ పుత్రికి కట్టు ఒలువలు ఒలుచుచుండా చూచుచూ మిన్నకుండి ఊరకుంటే ధర్మమునియా అధర్మమనియా లేక రారాజు మాటలకు తలవగ్గి భయపడి మిన్నకుంటిరా? ఈ శాపము మిమ్మల్ని వెంటాడకపోవునా? మీరు అనుభవించక తప్పదు. ఏమి కర్ణ, వీరులు శూరులు రణశూరులు అని ఏదో ప్రేరుచున్నారు. నీ విద్యలు యుద్ధరంగమున నీకు జ్ఞప్తికి వచ్చునని నీ మిత్రుడికి తెలియదు కాబోలు. నీవు శూరుడివి, వీరుడివి, నిన్ను నమ్మిన మిత్రుడు ఒక వీరుడు. బాబా సుయోధన సార్వభౌమ, చిన్నతనంబు నుండి పాండవులకు నీవు చేయని దుష్కృతులు లేవు. భీముని చేత విషాన్నము తినిపించితివి, పాముల చేత కనిపించితివి, నీట త్రోయించితివి. పాంచాల రాజపుత్రికి నిండు సభలో కట్టు ఒలువలు అనిపించితివి. ఇంతను చేసినను వారు సంధి ఎందే కృతజ్ఞులయ్యున్నారు బావా, సంధి ఎందే కృతజ్ఞులయ్యున్నారు బావా. నాకు తెలియక ఒక్క విషయం అడుగుదును,
ఏమది అడుగుము బావా.
కోపగించుకున్నావు కదా
ఇందులో కోపగించుట ఏమున్నది?
బావా? నూరుగురు సోదరులకు అగ్రజుడమైన నీవు అడుగుకయే కర్ణులకు అంగరాజ్యము సంగి అసమాన ధార్మికులు అని నిరూపించుకున్న నీవు బావా
మేము స్వతంత్రులము.
స్వతంత్రులవే బావా. మరి నీ చిన్న తండ్రి కుమారులకు వాడి సూది మొన మోపినంత వసుధనైనను ఇవ్వదు అని నీ మొండి పట్టుదల ఏమో గాని బావా, ఈ సభ చూచుతున్న ఎడలా క్రమక్రమముగా నీ కొలువు కూటము మాత్రము రుణసు రుణకూటమగుతున్నదయ్యా బావా. బతుకునుండగానే నా చెప్పబో పలుకు లాలింపు. చెయ్యో చెల్లకో తమకు చేసిన ఎక్కులు సైసిరందరు మళ్ళీ గతించే నేడు నేడు నన్ను దూతగా పంపిరి సంధి చేయా నీ పిల్లలు పంపగలు పెంపు వచింపక ముందు చేసను. వెళ్ళి రమ్మి కూర్చదమో ఏర్పడ చెప్పుము కౌరవేసరా.
ఆ ఆ ఆ బాబా, మాయా జూదముల ఓడినంత మాత్రమున పాండవులను బలహీనులుగా భావించుకుంటివా? బాబా, నాడు
ఏనాడు
ఏ బావా నాడు
అదే ఏనాడు
ఏ చిత్రసేనుడు గంధర్వుడు నిన్ను బంధించిన నాడు ముక్తికి వచ్చినదా? బంధ విముక్తిగా ఉంచిన పార్థుడు రణసూరుడు కాడా?
అది గుర్తుకు రాలేదు. మా సోదరి సత్యభామ నిన్ను అది గుర్తుకొచ్చినది.
అట్టులనా? నీవు ద్వారక ఎందుకు ఏమైనా కాపలా కాయచుంటివా? హిడింబ, బకాసుర, జరాసంధ, కీచకాదులను ఒంటి చేత పరిమార్చిన భీమసేనుడు వీరుడు వలె కనిపించటలేదా? యుద్ధ వ్యూహ రచన దురంధరులైన నకుస నకుల సహదేవులను నీకు వీరుల వలె కనిపించటలేదా? ఇక ధర్మమునకు కట్టుబడిన మా ధర్మనందనుడు అలిగిన నాడు నీ పద్దెనిమిది అక్షౌణీల సైన్యము, ఈ కర్ణులు పదివేలు, నీ భుజబలమంతయు ఏకమైనను, సప్త సముద్రములు ఏకమైనను, మీరు సత్తురుగాక సత్తురుగాక. మరియును రాజరాజా, రాబో కురుక్షేత్ర సంగ్రామమును ఏ విధముగా నుండునో చెప్పెదను, సావధానముగా ఆకర్ణింపు. నే చెప్పున మాటలు బుద్ధికి తీసుకొచ్చుకునైనా సంధికి రమ్ము. గంగాపై కపిరాజు, గంగాపై కపిరాజు ముందు సితవాజిస్త్రీనియును గూర్చి నే దండంబులు కొనితోను చందనము మీద నారి సారించుచు గాండీవంబు ధరించి ఫల్గునుడు మూకల్ చెండుతున్నప్పుడు బాబా ఒక్కళ్ళను ఒక్కళ్ళను నీ మొర ఆలకింపరు కురుపానాథ సంధీపము. ఆ మరియు రాజరాజ.